కేసీఆర్ కూతురు వేషం ధరించింది. ఏటి బీసీ నినాదం అట. అందుకనే ఈరోజు నేను మార్నింగ్ అమెరికా నుంచి వచ్చి క్యాన్సిల్ చేద్దామంటే ఆవిడ ప్రెస్ మీట్ 10 గంటలకని తెలిసింది. అయితే ఆవిడకి కౌంటర్ ఇద్దామని 12కి నేను పెట్టా. ఆ గుండె దడతో భయంతో ఇప్పుడు నా ప్రెస్ మీట్ కొరకు తన ప్రెస్ మీట్ని క్యాన్సిల్ చేసుకొని మధ్యాహ్నం పెట్టుకుంది. కవిత గుర్తుందా, నువ్వు జైలుకి వెళ్ళకముందు మహిళల కొరకు ఫైట్ చేస్తున్నాను అన్నావు, మహిళలను జైలు పంపకుండా ఉండడానికి. ఆ డ్రామా ఢిల్లీలో వర్కౌట్ అయిందా? అవ్వలేదు. ఈసారి ఈ బీసీ నినాదం నువ్వు తీసుకుంటున్నావే, ఏమైనా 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 కన్ఫ్యూజ్ అవుతున్నావా ఏంటి? మీ నాన్న బీసీ కాదు, మీ అన్న బీసీ కాదు, నువ్వు కూడా బీసీ కాదు కదా. నువ్వు వెలమ దొరలు అంటారు, చాలామంది మిమ్మల్ని దొంగలు అంటున్నారు. 7 లక్షల కోట్లు అప్పు చేశారు మీ నాన్న, మీరందరూ కలిపి రాష్ట్రాన్ని దరిద్ర అవినీతి అక్రమ రాష్ట్రం చేసింది ఎవరు? బంగారు తెలంగాణను తీసుకొని 2014లో 1,50,000 కోట్లు మిగిలిన తెలంగాణ మీరు వదిలేటప్పటికి 7 లక్షల కోట్లు, అంటే మీ హాయంలో 8 లక్షల కోట్లు కనిపించట్లా, 3 లక్షల కోట్లు సంవత్సరానికి ఆదాయం. ఏమైంది? ట్రంప్ కూతురు వస్తే డ్యాన్సులు వేశారు, మోదీ, మీ నాన్న, నువ్వు, మీ అన్నయ్యన. ట్రంప్ కూతురు వస్తే, ట్రంప్ కాదు. ఇప్పుడేమో బీసీలను బీసీ నినాదంతో సర్పంచ్ల ఎలక్షన్కి వెళ్దామని. ఈ బీసీ బానిసలకు నేను ఒకటే చెప్తున్నాను, బీసీ బానిసలారా బయటకు రండి. వి హనుమంతరావుకి అనేక సార్లు చెప్పాను, లాస్ట్ మంత్ కూడా చెప్పాను. లాస్ట్ మంత్ కాదు, డిసెంబర్, ఈ మంత్లోనే. మధు యాస్కి ఇక్కడ 2 సార్లు ఎంపీ, అనేక సార్లు కలిసాడు. లాస్ట్ మంత్ కూడా ఆఫీస్కి వచ్చాడు. వచ్చి ఇది అది నాకు గిఫ్ట్లు ఇచ్చి సార్ అని మొత్తం షటిల్ ఆడడానికి వచ్చి వీడియోలు చేసుకుంటున్నాడు. ఏమంటే next day Revanth Reddy appointment ఇచ్చి గంట అంటే నాతో ఆడి వీడియోలన్నీ తీసుకెళ్తే సంవత్సరం నుంచి కలయని రేవంత్ రెడ్డి ఈ మధు యాస్కిని గంటల్లో కలిశాడు. ఇక్కడ అరవింద్ ఉన్నాడు ఎంపీ, ఆయన ఎవరో నాకు తెలియదు కానీ వాళ్ళ నాన్న నా మిత్రులు, శిష్యులు, అనేక మీటింగ్లకు వచ్చారు. మా అన్నయ్యకి బెస్ట్ ఫ్రెండ్. చనిపోయినంత వరకు మాట్లాడారు. టీఆర్ఎస్లో ఎందుకు చేరారంటే కాంగ్రెస్ అంత దరిద్ర పార్టీ లేదన్నాడు ఆయన. ఎందుకని అడిగా, అయ్యా నన్ను పీసీసీ చీఫ్ చేశారు, పొన్నాలక్ష్మిని పీసీసీ చీఫ్ చేశారు, ఇప్పుడు ఒక బీసీ నిజామాబాద్ అని పీసీసీ చీఫ్ చేశారు. అంటే అర్థమేంటి? ఈ పీసీసీ చీఫ్లుగా మమ్మల్ని బానిసం పని చేసి రెడ్లు 5% ఉన్న రెడ్లు 12 మంది ముఖ్యమంత్రులు చేశారు వీళ్ళు. ఇంత పెద్ద మహా మహా మేధావులు బీసీలు, 60% ఉన్న మన బీసీలు 100 లీడర్స్ ఎమ్మెల్యేలు ఎంపీలుగా చేసిన మన బీసీలు కాంగ్రెస్ పార్టీకి ఏ రోజైనా చిత్తశుద్ధి ఉండి 78 సంవత్సరాల్లో ఒక బీసీని ముఖ్యమంత్రి చేయలేదని పొన్నాల లక్ష్మీ రాజీనామా చేశాడు. నేషనల్ బీసీ లీడర్స్ అందరూ రాజీనామా చేశారు. గులాం నబీ కపిల్ సిబల్ రాజీనామా చేశారు. రాష్ట్రంలో ఉన్న పెద్దలందరూ రాజీనామాలు చేశారు. ఒక్క బీసీ దొరకలేదా అంటే మనం అంత దరిద్రులమా? మనం అంత పనికిమాలోలమా? మన ఓట్లేనా వాళ్ళకి కావాలి? మన సేవలేనా కాంగ్రెస్ పార్టీకి 78 సంవత్సరాలు కావాలి? రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక్క రోజైనా ఒక్క బీసీని ఒక రోజుకైనా ముఖ్యమంత్రి చేశారా? ఇప్పుడు బీసీ నినాదం వీళ్ళకి. తల్లి కవితమ్మ, మీ నాన్న ఏమన్నాడు నాతో అందరితో? దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తాను అన్నాడు. ఎలా టోపీలు పెట్టాడు, అందరమే నమ్మాం. ఏ దళితుడినైనా ముఖ్యమంత్రి చేశాడా? బంగారు తెలంగాణ అని చెప్పి అప్పులు తెలంగాణ, దరిద్ర తెలంగాణ, నీళ్లు, నిధులు, నియామకాలు. నీళ్లు దాని గురించి మరి చెప్పే అవసరం లేదు, 2-3 రోజుల్లో చెప్తాను ఈ కాళేశ్వరం గురించి వీలైతే. నిధులు అబ్బా మీకెంత? TV9 Rajinikanth అడిగాడు, వాచ్ ఎంత అమ్మంటే 25 లక్షలే. నీ దుబాయ్లో ఇల్లు ఎంత? 25 కోట్లు. అవును, మేము కష్టపడుతున్నాను సంపాదిస్తున్నాం. ఏడుదో కొంచెం సీక్రెట్ చెప్పకూడదు అందరికీ. మీ కుటుంబం ఎలాగ లక్షల కోట్లు సంపాదించింది నాకు తెలుసు కదా, మీ చిట్టా అంతా నా చేతిలో ఉంది. సర్పంచులారా, మళ్ళా మోసపోతారా మీరు ఈ రెండు పార్టీలు నమ్మి? మోసగాళ్ళే గజ దొంగలు నమ్ముతారు, మోసగాళ్ళు నమ్ముతారు. మీరు కూడా మోసగాళ్ళైతే బుద్ధున్నాడు ఎవడు కూడా వీళ్ళు మరి నమ్మడు.
ఎందుకు? రేవంత్ రెడ్డి వచ్చి ఇంకో 1,10,000 కోట్ల అప్పు పెరిగింది. ఇంకా 5 సంవత్సరాలు ఉంటే 5 లక్షల కోట్ల అప్పు పెరుగుతుంది. ఇంకా ఎంతకాలం? నేను ఒకటే అడుగుతున్నా, ఇంకెంతకాలం? ఆ అంబేద్కర్నే 2 సార్లు గెలనివ్వలేదు ఈ దరిద్రులు, ఈ కాంగ్రెస్ పార్టీ. అంబేద్కరే రాజీనామా చేశాడు కాంగ్రెస్ పార్టీ మినిస్ట్రీకి. ఇప్పుడు అంబేద్కర్ నినాదం అమిత్ షా ఏదో అన్నాడట, వీళ్ళు అంబేద్కరిస్టులట. బుద్ధి లేదా మీకు? ఎవరి పార్టీకి రాజీనామా చేశాడు? కాంగ్రెస్ పార్టీకి. ఏ పార్టీ ఆయన్ని 2 సార్లు ఎంపీ అవ్వకుండా చేసింది? కాంగ్రెస్ పార్టీ. చరిత్ర మర్చిపోయారా? మందు తాగి 100 రోజుల్లో అభివృద్ధి చేసి చూపిస్తా. గెలిచిన సర్పంచుల ముందు 100 గ్రామాలు ఏం చేస్తాను నేను? 100 రోజుల్లో అభివృద్ధి ఏం చేస్తాను? అందరికీ మీ ఊర్లో ఉచిత విద్య, అందరికీ మీ ఊర్లో ఉచిత వైద్యం. 100 రోజులు అయిపోగానే మళ్ళీ నేనే వస్తాను ఓపెనింగ్కి, ఫౌండేషన్ వేయడానికి. ఏం చేస్తాం అప్పుడు? రోడ్లు ఎక్కడ లేవురా రే, రోడ్లు వేయండి. ఈ ఊర్లో ఇంకేం సమస్యలు ఉన్నాయి, సమస్యలన్నీ తీసి పడాయి. ఇది మనం చేసి చూపిస్తాం. చారిటీ సిటీకి ఎప్పుడైనా చెప్పుకున్నానా నేను? 1200 ఎకరాల్లో కేసీఆర్ గారు ఒకసారి వెళ్ళి షాక్ అయిపోయారు, ఇది మీదా ఇన్ని సంవత్సరాల నుంచి ఉంది. ఎందుకంటే నా పేరు ఎప్పుడు కనబడదు ఎక్కడ. 155 దేశాల చారిటీల్లో నా పేరు ఉండదు. ఇప్పుడు పెట్టాం, మళ్ళీ వాళ్ళు దోచుకుంటారని. రాజశేఖర రెడ్డి దోచుకోవడానికి ప్రయత్నించాడు. 2 కోట్లు మా బోర్డు మెంబర్లకి ఇచ్చి 1200 కోట్లది బటన్ నొక్కాను, పుస్ అయిపోయాడు. నా జోలికి వచ్చిన వాళ్ళందరికీ నేను బట్టలు నొక్కుతుంటాను, అది దైవ బటన్. కనుక సర్పంచులారా, బుద్ధున్న సర్పంచులారా, తెలివైన సర్పంచులారా, BC, SC, ST, Christian, Muslim 90% ఉన్న సర్పంచులారా, ఇప్పుడే సర్పంచ్ని కలిశాను, 40 లక్షలు అభివృద్ధి చేశానండి అప్పు చేసి అని. చాలా మంచి ఆయన పాపం ఇంక బతికున్నాడు. చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నారు. మీ అప్పులు ఎలా తీరాలి, మీకు అభివృద్ధి ఎలా చేయాలి నాకు వదిలేయండి. మీరు ఒకటే పని చేయండి, రండి కండువా కప్పుకోండి, నా ఫోటో తీసుకోండి, నేను ఇచ్చిన కరపత్రాలన్నీ ఇంటింటికి పంచండి, ఊరూరికి పంచండి, నేను ఇచ్చిన హామీలు చూపించండి. చారిటీ సిటీ ఫోటోతో చూపిస్తాది కరపత్రాలు. ఈ సదాశివపేట, ఈ సంగారెడ్డి, ఈ తెలంగాణలో 42 సంవత్సరాల నుంచి నేను చేస్తున్న సేవలు, అడవి లాంటి హైదరాబాద్కి 700 కంపెనీలు తీసుకొచ్చిన ఘనత నాది. ఈరోజు బిల్ గేట్స్ని పరిచయం చేసింది ఎవడు? చంద్రబాబు నాయుడికి. ఫస్ట్ నేను ఇండియా తీసుకొచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు అపాయింట్మెంట్ అడిగితే ఆయన ఎవరిపించాను. ఆ తర్వాత అది అందరికీ తెలుసు కదా, దేవగౌడని పరిచయం చేశారు. కనుక ఈ దొంగలు మరి నమ్మకండి, అందరూ ఈ అన్ని పార్టీలను దొంగలే దొంగలు నమ్ముతారు. బుద్ధుంటే హెడ్లైన్ పెట్టుకోండి కొంతమంది న్యూస్, దొంగలే దొంగలు నమ్ముతారు. రెండో హెడ్లైన్, బీసీ బానిసలారా బయటికి రండి, కవితమ్మ మాయలో పడకండి, ప్రజాశాంతి పార్టీ తరపుని సర్పంచులుగా పోటీ చేయండి, యునానిమస్గా మీకు పోటీయే ఉండదు మీరు కరెక్ట్గా పనిచేస్తే. ఎందుకు ఉండదు? ఊర్లో అందరికీ అభివృద్ధి కావాలి, ఎవరికొద్దు అభివృద్ధి, ఎవరికొద్దు ఉచిత విద్య వైద్యం. Thank you very much. Threat చేస్తే ఆ థ్రెట్ నాకు వాయిస్ మెయిల్ పంపండి, వాళ్ళు డిస్మిస్ చేసి పడేస్తా కోర్టుకెళ్ళి. 25 ఆర్డర్లో 23 వచ్చాయి. రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా, మోదీకి వ్యతిరేకంగా, కేసీఆర్కి వ్యతిరేకంగా, చంద్రబాబుకు వ్యతిరేకంగా, జగన్కు వ్యతిరేకంగా, పవన్కి వ్యతిరేకంగా. ఇంకేం కావాలి మీకు? ఈ ఐదుగురు పెద్ద పెద్ద నాయకుల మీద కేసులు వేసాం. కామారెడ్డి రైతుల్లో ఆదుకున్నాం, రైల్వే స్టీల్ ప్లాంట్ నమ్ముకుంటే 8 లక్షల కోట్లు దాదుకున్నాం. మోదీ అదానీకి అమ్ముతుంటే స్పెషల్ స్టేటస్ అక్కడ తీసుకొచ్చాం. ఇక్కడ హైడ్రా మీద డిరెక్షన్స్ తీసుకొచ్చాం, రేప్ కేసులో డిరెక్షన్ తీసుకొచ్చాం తెలంగాణలో. హైడ్రా కూల్చివేతలు ఆపి మరి డ్యూ ప్రాసెస్ లేకుండా మీకు మిమ్మల్ని టచ్ చేసి కనీసం ఫోన్ చేస్తే నేను మీ వాళ్ళ మీద నేను కేసు వేస్తా. నేనుండగా మీకేం దిగులు? అందరం అనాలే. ఒక్కడ వాళ్ళు సీక్రెట్గా అడిగితే వందలో వాళ్ళు ఎంత డబ్బులు ఇస్తారు, నేను రూపాయి ఇవ్వను. ఎందుకు వాళ్ళకి అడగరు కూడా. ఎందుకు? రేపు వాళ్ళకి వాళ్ళ పిల్లలందరికీ, బాబు మీడియా మిత్రులు ఎవరెవరు పిల్లలు ఉన్నారో మీ గ్రామాల్లో అలా తీసుకొచ్చి చారిటీ సిటీ పెట్టేయండి జనవరి 3 నుంచి. మళ్ళీ అద్భుతంగా తయారైపోతుంది. Free education, KG to PG. నిజామాబాద్లో పూర్ పీపుల్ లేరా? ఆర్ఫన్స్ ఉన్నారా? ఉంటారా? అందరినీ తీసుకొచ్చేయండి. కారు బుక్ చేసుకొని 5-10 మందిని తీసుకొచ్చేయండి. ఆ కారు ఖర్చులు కూడా మేమే ఇస్తాం. ఆ పుణ్యం చేయండి. మీరు ఎలాగా చదివించలేరు, నేను చదివిస్తాను. నా చారిటీ సిటీ సదాశివపేట వచ్చేయండి. ఇప్పుడే జనవరి గెలిచిన ఊర్లోనే, అప్పుడులా కాదు, నిజామాబాద్ అంతా పంచాం వేల మంది విడోస్కి, పాస్టర్ల ద్వారా, ఎమ్మెల్యేల ద్వారా, కలెక్టర్ల ద్వారా, మా బ్రదర్ వచ్చి ఎంపీల ద్వారా, మినిస్టర్ల ద్వారా, గవర్నమెంట్ ద్వారా 7 రకాలుగా చేసాం సేవలు. వాళ్ళు 90% తినేశారు, 10% అందింది. ఇప్పుడు గ్రామాభివృద్ధి దేశాభివృద్ధి సర్పంచుల ద్వారా డైరెక్ట్ చేస్తారు. కోటి రూపాయలు ఇస్తే వాళ్ళు అద్భుతంగా పని చేసుకుంటారు. వీళ్ళు వందల వేల కోట్లు తిని దోచేసుకున్నారు. సర్పంచులకు జీతం కూడా అనౌన్స్ చేస్తాం. తత్మా మన పార్టీ తరపున గెలిచిన వారికే ఎందుకంటే ఆ బ్యాలెట్ పేపర్లు కూడా ఆలే కాపలా కాసుకోవాలి, ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి. గెలవాళ్ళకి ఏం చేయం, ఎందుకంటే 43 సంవత్సరాలు చేశాను. మన దగ్గర డబ్బులు తీసుకోవడం, ఆర్ కృష్ణ లాంటి వాళ్ళు వాళ్ళకి అమ్ముడు పోవడం. బీసీ బానిసలారా అందరూ బయటకు రండి అంటున్నా. ఇప్పుడున్న కుటుంబ కుల పార్టీలు తప్ప 3%, 1% ఏదో యాక్సిడెంట్లుగా అదే 10, 20, 30 లక్షలు చూశారు ఇక్కడి నుంచే అనుకుంటా. ఏం మమత, అల్లు అర్జును 25 లక్షలు ఇస్తానని 10 లక్షలు ఇచ్చాడు. 300 కోట్లు మూవీ ప్రాఫిట్ ఆయనకి వచ్చింది, 300 కోట్లు ప్రాఫిట్, 600 కోట్లు. నేను పూర్తిగా డిమాండ్ చేస్తే ఇప్పుడు అందరూ కలిపి 2 కోట్లు ఇచ్చారట, ఇస్తారట 2 కోట్లు. ఆయన దగ్గర 10,000 కోట్లు ఆస్తుందట మినిమం. అసలు ఆయన అరెస్ట్ చేసిందే ఆస్తిలో పర్సంటేజ్లు వీళ్ళకి రాలేదని వీళ్ళకి. ఇవన్నీ ప్రైవేట్ ట్యాక్స్లు అంటారు దీన్ని. పడతాయి పడతాయి, కొంచెం రికవర్ అయిన 2 రోజుల్లో పంచులు బాగా పడతాయి జనవరి 3 నుంచి. ఓకే రండి, చక్కగా మీ ముగ్గురు నలుగురు వస్తూ ఒక వీడియో వదులుదాం కదా, మీరు తిరగడానికి అవసరం లేదా? వీడియో లేకుండా మీరు.